ఈ టిప్స్ తెలుసుకుంటే స్క్వేర్ నెక్కి, మూడు మూలల నెక్కి, ఎటువంటి మూలల నెక్ అయినా సరే మనం లేసులు కానీ పట్టీలు కానీ ఎలా పెట్టచ్చు అనేది కూడా చాలా ఈజీగా తెలిసిపోతుందండి.
హాయ్ ఫ్రెండ్స్, చున్నీకి ఒకవేళ లేస్ కరెక్ట్గా మూలలు తిరిగేటట్టు కుట్టాలి అంటే ఎటువంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈ వీడియోలో చెప్తానండి. నేను మీకు వేరే వేరే రకాలుగా కూడా చూపిస్తాను ఎలా కుట్టాలి అనేసి. సో ఇక్కడ వచ్చేసి చున్నీకి డబుల్ లేస్ కూడా కుట్టామండి. సో ఇక్కడ ఒకటే కస్టమర్ నాకు సెవెన్ చున్నీస్ ఇచ్చారండి కుట్టడానికి, అన్నిటికీ లేసెస్ అనమాట. సో ఇక్కడ ఈ కస్టమర్ వచ్చేసి అమెరికాలో ఉంటారంట. వాళ్ళు అక్కడ సేల్ చేయడానికి ఇక్కడ మొత్తం కస్టమైజ్ చేయించి సేల్ చేస్తారంట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చున్నీకి వచ్చేసి డబుల్ లేస్ కుట్టానండి. సో అది నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఎందుకు అంటే చిన్న చిన్న లేసెస్ని మనం మూలలు తిప్పడానికి ఇబ్బంది అవుతుంది, పెద్దవి కొంచెం ఈజీగా తిరుగుతాయి కానీ చిన్నవి తిరగడానికి అయితే ఇబ్బంది అవుతుందండి. సో ఇక్కడ కస్టమరే మొత్తం సెలెక్ట్ చేసుకున్నారు, లేసెస్ కూడా వాళ్ళే తెచ్చారనమాట. ఎంత పర్ఫెక్ట్గా తెచ్చారంటే చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అనమాట. సో ఈ విధంగా అన్నిటికీ బాగున్నాయి, బాగా సెలెక్ట్ చేసుకున్నారు అండ్ తీసుకొచ్చారు. ఇక్కడైతే అన్ని కుట్టించేసాను. జస్ట్ ఇప్పుడు ఇంకా రెండు ఉన్నాయి. అయితే ఒకటి నార్మల్దే అండి, బ్రాడ్ లేస్. సో అది నార్మల్గా అందరికి వచ్చు కదా. ఇలా డబల్ లేస్ ఉంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి అయితే ఇది చూపిస్తున్నాను. అది కూడా బిగినర్స్ కొంచెం డౌట్ ఉంటుంది కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చున్నీకి మొత్తం మిర్రర్ వర్క్ కూడా చేయించారనమాట. తను ఒకటి క్లాత్ తీసుకొని తర్వాత మళ్ళీ దానికి మిర్రర్ వర్క్ చేయించి తర్వాత ఈ లేసెస్ కుట్టమని ఇచ్చారనమాట. మొత్తం అయితే తన ఐడియానే అండి. సో తను ఇలా కావాలని మొత్తం చెప్పారు. అండ్ వాళ్ళ సిస్టర్ వచ్చి ఇచ్చారనమాట. సో ప్రతిదీ కూడా కస్టమర్కి రెండుసార్లు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇది మొత్తం వాళ్ళ ఐడియాస్ ఉంటాయి కదా, ఏది మళ్ళీ మిస్ మ్యాచ్ అయినా ఇబ్బంది అవుతుంది కాబట్టి క్లియర్గా అడిగిన తర్వాతనే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇక్కడ ఈ లేస్ మాత్రం రెండు కావాలని చెప్పారండి, ఇట్లా రెండు జాయింట్ అయ్యేటట్టు అనమాట. సో ఇక్కడ రెండు సన్న లేసులు ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా పెట్టాలి. అయితే టోటల్గా చున్నీ కార్నర్కి వచ్చేటట్టు పెట్టమన్నారు. అప్పుడు కొంచెం మూలలు తిప్పడం కొంచెం కష్టం అవుతుంది. సో ఇలా కష్టం ఉన్నప్పుడు మనం ఎలా సెట్ చేసుకోవాలనేది ఒక ఐడియా చెప్తే నార్మల్గా ఉన్నప్పుడైతే ఇంకా మీకు ఇంకా ఈజీగా ఉంటుంది కదండి. సో అందుకని ఇట్లాంటివి అయితే నేను ఎప్పుడు షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఇక్కడ చున్నీకి రెండు కొనాలు పోగులు వెళ్ళిపోతుంటాయి కదా, అవి అయితే ఫస్ట్ ఫోల్డ్ చేస్తున్నాను. చాలా సింపులే అండి, కానీ కొత్త వాళ్ళకి కొన్ని టిప్స్ చెప్పాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు స్టార్టింగ్ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను స్టార్టింగ్ ఫోల్డ్ చేశాను కదా, పైన కరెక్ట్గా ఉండాలి, మళ్ళీ కింద కూడా కరెక్ట్గా ఉండాలి. ఏదైనా ఎక్స్ట్రా వస్తే అది మధ్యలో లూజింగ్తో సెట్ చేసుకోవాలి, కానీ లాగొద్దండి. లాగితే మొత్తం ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా క్రాస్గా అయిపోయింది అనుకోండి, లాస్ట్కి వచ్చే వరకు మొత్తం మీకు ముడతలాగానే వస్తుందన్నమాట. సో కొంచెం ఇక్కడ స్టార్టింగే కొంచెం లూజింగ్ ఇచ్చుకుంటూ పెట్టాలి. చూస్తున్నారు కదా, లూజింగ్ ఇవ్వడం అంటే ఏం లేదండి, మనం కొంచెం దూరంలో ఇలా క్లాత్ ఫోల్డ్ చేసి పట్టుకుంటాం కదా, పైన కొంచెం లూజ్ ఉండాలి. అలా అని చెప్పి మనం లాగి పట్టుకున్నామంటే మాత్రం స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా రాదండి. సో ఈ విధంగా కొంచెం ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం దూరం ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి, తర్వాత దాన్ని కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. ఇది ప్రాక్టీస్ చేస్తుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇక్కడ సేమ్ అదే విధంగా మొత్తం కొంచెం కొంచెం లూజింగ్ సెట్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఒక కార్నర్ వైపు కుట్టొచ్చేటట్టు వేస్తే సరిపోతుందన్నమాట. మళ్ళీ రెండు సైడ్లు కుట్టాల్సిన అవసరం అయితే లేదు.
అండ్ మళ్ళీ ఇక్కడ ఈ చివరిని వచ్చేటప్పటికి ఇక్కడ కార్నర్ మళ్ళీ కరెక్ట్గా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఈ కార్నర్ కొంచెం కరెక్ట్గా పట్టుకొని మిగిలింది మనం మధ్యలోకి వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి, అంతే. ఇది కొత్త వాళ్ళకు కూడా తెలియాలని చెప్పేసి ఇంత డీటెయిల్గా చెప్తున్నానండి. ఒకవేళ మీకు ఇదంతా వచ్చినా కూడా కొంచెం స్కిప్ చేసి మెయిన్ పాయింట్స్ చూసినా సరిపోతుంది. కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇవి చిన్న చిన్న పాయింట్స్ తెలియకపోతే మీరు కుట్టు వచ్చు కదా అని చెప్పేసి కుట్టుకుంటూ వెళ్ళిపోతే మాత్రం ఫినిషింగ్ కరెక్ట్గా రాదండి. అది ఎక్కడ మిస్టేక్ అవుతుందో తెలియాలి కాబట్టి ఇదంతా డీటెయిల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ నేను లేస్ స్టార్ట్ చేస్తున్నాను కదా, ఒక కార్నర్ నుంచి స్టార్ట్ చేయట్లేదు, ఒక మూల నుంచి స్టార్ట్ చేయట్లేదండి. ఎందుకు అంటే మనకు అక్కడ కరెక్ట్గా ఫోల్డింగ్ రావాలి కదా, కాబట్టి కొంచెం గ్యాప్ వదిలేసి అక్కడి నుంచి లేస్ కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ కూడా చూడండి, నేను కుట్టేటప్పుడు ఏం చేస్తున్నానంటే చున్నీకి కార్నర్ వైపున ఒక పావు ఇంచ్ క్లాత్ అనేది వదిలేస్తున్నాను. ఎందుకు అంటే దీనికి డబల్ లేస్ వస్తుందని చెప్పాను కదా, సో ఇంకో లేస్ కుట్టడానికి మనకు ప్లేస్ ఉండాలి కాబట్టి నేను అక్కడ ఒక పావు ఇంచ్ గ్యాప్ వదిలేసి మిగిలింది ఇక్కడ కుట్టు అయితే వేసేస్తున్నాను. సో లేస్కి కరెక్ట్గా మధ్యలో కుట్టు వేస్తున్నానండి. ఒకవేళ ఇదే కనుక ఓన్లీ సింగిల్ లేస్ కుట్టాలి అంటే రెండు కుట్లు వేయాలి, ఈ కొనకు వేయాలి, ఆ కొనకు వేయాలి. కానీ ఇక్కడ మనకి రెండు కుట్లు ఎలా వస్తుంది, దీనికి ఒక కుట్టు వస్తుంది, ఇంకో లేస్కి ఇంకో కుట్టు వస్తుంది అనమాట. సో ఈ విధంగా చూసుకొని కరెక్ట్గా కుట్టాలి. ఇక్కడ కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా రావాలి అంటే మనము క్లాత్ ఎలా అయితే పక్కన వదిలేస్తున్నామో అదే గ్యాప్లో వదిలేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోతే చాలా ఫాస్ట్గా కుట్టేయచ్చండి. అంటే మనం కుట్టేటప్పుడు సూదిని చూడొద్దు, లేదా లేస్ని కూడా చూడాల్సిన అవసరం లేదండి. లేస్ కరెక్ట్గా పెట్టేసుకొని కుట్టేటప్పుడు సైడ్కి చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. అప్పుడు మనకి కుట్టు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే సూది పని సూది చేస్తుంది, మనం తొక్కుతుంటాం కాబట్టి అది కుట్టు అనేది పడిపోతుంది. పక్కన మనం కరెక్ట్గా పెడుతున్నామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. లేస్ని కొంచెం దూరం కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ విధంగా ఫస్ట్ పెట్టుకొని కొంచెం గట్టిగా పట్టుకోండి. అలా అని చెప్పి లేస్ని లాగొద్దండి, జస్ట్ ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టుగా పట్టుకొని సైడ్ కరెక్ట్గా ఉంది కదా గ్యాప్, ఆ విధంగా పెట్టేసిన తర్వాత కుట్టేసుకోవాలి. ఈ విధంగా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, కుట్టు కూడా నీట్గా వచ్చేస్తుంది. అంటే ఒక శారీకైనా చున్నీకైనా లేస్ కుట్టేటప్పుడు చాలా ఈజీ టిప్స్తో ఫాలో అవుతూ ఉంటే మనకు వర్క్ కూడా చాలా ఫాస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని ఇవన్నీ చెప్తూ ఉంటాను. సో చూసారు కదా, ఇక్కడ అంతా ఒకే విధంగా వచ్చేస్తుంది అనమాట గ్యాప్. మనం అదొక్కటి చూసుకుంటే చాలు, సైడ్కి బట్టను చూస్తే చాలండి, మీరు మధ్యలో సూదిని చూడాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఎందుకు అంటే మనం ఏదైనా వేరే ఏ బ్లౌజెస్ కుట్టినా డ్రెస్సెస్ కుట్టినా సరే సైడ్కి మనం కరెక్ట్గా గ్యాప్ వదిలేస్తున్నామా లేదా చూసుకుంటే మీకు ఒకటే లెవెల్లో ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. సో చాలామంది ఏం చేస్తారు, సూది దగ్గర కరెక్ట్గా పడుతుంది లేదా అని చూస్తారు. సూది కుట్టు ఎలా అయినా కరెక్ట్గానే పడుతుంది, మనం పట్టుకునే పద్ధతి కరెక్ట్గా ఉండాలి కదా. సో అదొకటి చూసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ కార్నర్లో వచ్చేసి నేను మీకు మూలలో మీకు వేరే వేరే రకాలు చూపిస్తాను కదా. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది ఒక టైప్ అనమాట. ఇలా ఫ్రిల్ కరెక్ట్గా రావాలి అంటే ఈ విధంగా కొంచెం లేస్ని ఒక వన్ ఇంచ్ పైకి వదిలేసి కొంచెం లూజింగ్ పెట్టుకోవాలన్నమాట. అంటే కుట్టు నేను ఒక వన్ ఇంచ్ గ్యాప్ పైన వదిలేసాను కదా. సో వదిలేసిన తర్వాత లేస్ని కొంచెం లూజ్ వదిలేసి ఈ విధంగా ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఇప్పుడు అక్కడ ఎక్స్ట్రా ఎంత వస్తుందో దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా మీకు అక్కడ షేప్ అయితే వచ్చేస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక శారీ కుట్టినట్టయితే మాత్రం కరెక్ట్గా కార్నర్కి కుడతాము. కానీ ఇక్కడ నేను ఒక పావించి గ్యాప్ వదిలి కుడుతున్నాను కదండి లేస్, ఎందుకంటే ఇంకో లేస్ వస్తుంది కాబట్టి. సో ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేసేటప్పుడు అదే విధంగా చేయాలి. అటువైపున పావించి గ్యాప్ వదిలేసాను, ఇటువైపున పావించి గ్యాప్ అయితే వదిలేసి ఈ విధంగా మనం లూజింగ్ వదిలేసినాక ఆ పైన క్లాత్ తీసుకొచ్చి, అంటే పైన లేస్ తీసుకొచ్చి ఇవతల దానిపైన సెట్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది టిప్ ఏంటంటే ఇక్కడే కాదు, మనం స్క్వేర్ నెక్స్కి పట్టీలు కుట్టేటప్పుడైనా సరే, లేసెస్ కుట్టేటప్పుడైనా సరే చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఎందుకంటే మనకి స్క్వేర్ నెక్ అనే కాదు, మూడు మూలల నెక్ ఉంటుంది కదా, వాటికైనా సరే బార్డర్తో కూడా డిజైన్ పెట్టినప్పుడు ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. సో ఇందులో ఇంకో పద్ధతి కూడా చూపిస్తానండి, ఎవరికి ఎట్లా ఈజీ ఉంటే అట్లా ట్రై చేయొచ్చు. అలా పెట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక స్టార్టింగ్ నుంచి, అంటే మనం ఎక్కడైతే వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసామో అక్కడ నుంచి మళ్ళీ కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. సో చూసారు కదా, అక్కడ కరెక్ట్గా బాక్స్ షేప్ లాగా వచ్చేస్తుంది. సో నేను చూపించే వేరే పద్ధతిలో అయినా సరే అండి ఇదే షేప్ వస్తుంది, కాకపోతే మనం పట్టుకునే పద్ధతి వేరే ఉంటుందన్నమాట. సో అట్లా ఎవరికి ఏది ఈజీ ఉంటే అది ట్రై చేయొచ్చు అని చెప్పాను కదండి. సో నెక్స్ట్ మీకు ఇప్పుడు అది కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ మళ్ళీ నార్మల్గా ఇందాక ఎలా అయితే కుట్టానో అలాగే కుట్టేస్తాను. సో ఇదంతా కుట్టేశానండి. ఇప్పుడు ఇంకో మూల వైపున కూడా ఫోల్డింగ్ చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ ఇది ఒకటే మూల పెండింగ్ ఉందండి. సో ఇందాక నేను కొంచెం గ్యాప్ వదిలేసి లేస్ కుట్టడం స్టార్ట్ చేశాను, ఇది ఫస్ట్ అనమాట. ఇప్పుడు మళ్ళీ అక్కడికి జాయింట్ ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మనము ఏం చేయాలి అంటే ఇక్కడ కొంచెం గ్యాప్ ఒక హాఫ్ ఇంచ్ పైన వరకు గ్యాప్ వదిలేసుకొని కుట్టు వేసేసుకోవాలి. అక్కడ రఫ్ వేసేయాలి. అంటే ఇలా వేయడం వల్ల ఇంకా లేస్ అక్కడ జరగదు కదా. అలా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ లేస్ని ఉల్టా వైపుకి తిప్పాలన్నమాట. అంటే మళ్ళీ కరెక్ట్గా లేస్ పైన వచ్చేటట్టు ఇట్లా ఉల్టా వైపుకి పెట్టుకోవాలి. ఇక్కడ కార్నర్లో కుట్టు అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పైన గోల్డ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఒక పావు ఇంచు తీసుకోవాలి. ఇక్కడ బ్లూ వైపుకి వచ్చేటప్పుడు సన్నగా వెళ్ళిపోవాలన్నమాట ఈ విధంగా. చూడండి, అంటే గోల్డ్ వైపు ఏమో కొంచెం ఒక పావించి గ్యాప్ తీసుకోవాలి, కిందికి వచ్చేటప్పటికి మూలకు వచ్చేసేయాలన్నమాట. ఈ విధంగా కుట్టు వేసేసుకుంటే మీకు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో చూడండి. చాలా ఈజీ పద్ధతి అనమాట. సో ఎవరికి ఎట్లా వీలుంటే అట్లా చేసుకోవచ్చు అండి. మీరు అంటే ఇందాక ఫస్ట్ చూపించిన పద్ధతి అయినా సరే, లేదా ఈ పద్ధతి అయినా సరే. ఇదేమో ఇంకా అస్సలు ప్రాక్టీస్ లేని వాళ్ళకి కూడా ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకేమో ఇందాక ఫస్ట్ మెథడ్ చూపించాను కదా, అది ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. చాలా సింపుల్ టెక్నిక్ అండి, కానీ చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మళ్ళీ కొంచెం పైనుంచి కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. ఇంతే, మనం ఆ మూల దగ్గర సూదిని అందులోకి దింపి అప్పుడు క్లాత్ని తిప్పుకోవాలన్నమాట. మనకు అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఫైనల్గా అయితే ఇలా నేను ఇక్కడ ఎలా అటాచ్ చేస్తానో చూపిస్తాను చూడండి. మనకు లేస్ వరకు వచ్చేసాం కదా, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని అక్కడ లేస్ కట్ చేసేసుకొని ఈ విధంగా లోపల వైపుకు ఫోల్డ్ చేసుకొని దాని మీద పెట్టి కుట్టేయాలి. చాలా సింపుల్ అండి, నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు మాత్రం రఫ్ కుట్టు ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే అది ఊడిపోకూడదు కదా. సో కొంచెం గట్టి కుట్టు అనేది వేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఇంతే అండి, ఇక్కడ మనకు ఒక లేస్ మొత్తం కుట్టేసాము. ఇప్పుడు నెక్స్ట్ వేరే లేస్ కూడా చాలా సింపుల్గానే కుట్టొచ్చు, కాకపోతే అది ఎలా అనేది మీకు చూపిస్తాను. సో అంతకంటే ముందు మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో కదా మూల, అలా రావాలన్నమాట. మీకు ఇంకో వైపు కూడా చూపిస్తాను. అండ్ ఇందాక మనం వేరే సైడ్ కుట్టాం కదా, అది కూడా సేమ్ ఇలాగే వస్తుంది, కానీ మనం పట్టుకునే పద్ధతి వేరు అంతే. ఇదేమో డైరెక్ట్గా పట్టుకుంటాం, ఇదేమో మనం కుట్టు వేసిన తర్వాత పట్టుకుంటాం అనమాట.
సో రెండు మెథడ్స్ కూడా చాలా చాలా ఈజీ అండి. మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఎందుకంటే వీడియో మొత్తం చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ వల్లనే మన వీడియోస్ని యూట్యూబ్ ఇంకొంతమందికి షేర్ చేస్తుంది. సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా, అండ్ నాకు కూడా కొంచెం సపోర్ట్ ఉన్నట్టు ఉంటుందండి, అందుకనే అడుగుతున్నాను. సో మీరు లైక్ చేసేసి ఉంటే చాలా thanks అండి, చేయకపోతే ప్లీజ్ చేయండి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఇంకొక లేస్ ఎలా పెడతాను అని అంటే, ఆ బ్లూ కలర్ లేస్ ఉంది కదా, మనకి కార్నర్లో కొంచెం కనిపించేటట్టుగా పెట్టి మిగిలింది ఇక్కడ నేను పింక్ లేస్ అనేది కుట్టేస్తున్నానండి. సో చూసారు కదా, ఆ పూలు మాత్రం బయటకు వస్తాయి, లేస్ మొత్తం మళ్ళీ దాని మీదనే ఉంటుందన్నమాట. అప్పుడే ఆ కుట్టు అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే మనం కార్నర్ కుట్టినా సరే కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు చెక్ చేసుకొని కుట్టేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇంకొంచెం లోపల కుట్టుకోవచ్చు, కానీ కస్టమర్ ఏంటంటే కొంచెం కార్నర్ వైపుకే కావాలన్నమాట. లేస్ ఏదన్నా సరే కార్నర్ వైపుకే వచ్చేటట్టు కుట్టివ్వమన్నారు కాబట్టి నేను కొంచెం చూసే పెడుతున్నాను. అంటే ఇందాక మీకు చూపించాను కదా, పూలు మొత్తం బయటకు వచ్చాయి కదా, అలా కాకుండా సగం పూలు బయటకు వచ్చి సగం పూలు క్లాత్ పైన ఉండేటట్టు కూడా కుట్టుకోవచ్చు, అది ఇంకా గట్టిగా ఉంటుంది. కానీ కస్టమర్ చాయిస్ కాబట్టి నేనైతే ఇక్కడ ఈ విధంగా అయితే సెట్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడ మాత్రం మూలనని సింపుల్గానే సెట్ చేస్తున్నాను. అంటే నేను ఫస్ట్ మెథడ్ చూపించాను కదా, అదే విధంగా ఫోల్డింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. మనకు అలవాటు అయిపోతే ఈ మెథడ్ చాలా ఈజీగా అనిపిస్తుంది. అండ్ ఇలాగే అన్ని మూలలు కూడా కుట్టేసాను. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇక్కడ మళ్ళీ జాయింట్ కూడా సేమ్ పద్ధతి అనమాట. మనం ఒక హాఫ్ ఇంచ్ లేస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని మిగిలిన దానిపైన పెట్టేసి కరెక్ట్గా ఫ్లవర్స్ మ్యాచ్ అయ్యేటట్టుగా కుట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఫ్లవర్ లేస్ కాబట్టి ఇలా ఉంది. మీకు వేరే డిజైన్ లేస్ ఉంటే ఆ డిజైన్ కరెక్ట్గా వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలండి. అంటే రెండు పూలు అట్లా పక్క పక్కన కాకుండా ఒకటే పువ్వు వచ్చినట్టుగా, అంటే మనకు జాయింట్ కూడా ఎక్కడ ఉందని అర్థం కాకుండా అన్నట్టుగా కుట్టాలండి. ఇక్కడైతే నేను అనిగే కుట్టు కూడా వేస్తున్నాను, ఎందుకంటే అలా ఉన్నప్పుడు లేవ్వకుండా ఉంటుంది కదా. అండ్ ఫైనల్గా కార్నర్స్లో కూడా అనిగే కుట్టు వేయాలండి, అది ఎక్కడ కూడా చూపిస్తాను. సో ఇక్కడ మూలలలో మనకి కొంచెం లేచినట్టుగా వస్తుందన్నమాట. అలా ఉండకుండా ఉండాలి అని అంటే మనం ఒక కుట్టు దానిపైన అనిగేటట్టుగా వేసుకోవాలి. సో ఇలాగే నేనైతే మూడు సైడ్లు వేసాను, ఒక సైడ్ వేయలేదు. ఎందుకు అని అంటే మనము ఇందాక ఫస్ట్ కుట్టేటప్పుడు నేను ఇంకో పద్ధతి చూపించాను కదా మూలలలో వేసేటప్పుడు, ఆ పద్ధతికి మనకు పైన కుట్టు వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇందాక మనము ఆల్రెడీ లోపల వైపు నుంచి కుట్టు వేసాం కాబట్టి పైన మీకు అసలు ఇవ్వదన్నమాట, కరెక్ట్గా గట్టిగా ఉంటుంది. ఇక్కడ ఉల్టా వైపున చూస్తే మీకు అక్కడే రఫ్ కుట్టు కనిపిస్తుంది కదా, సో అది మనం ఉల్టా వైపుకే వేసాం. సో సో పైన వైపున కుట్టు కనిపించదు, అలాగే వేయాల్సిన అవసరం అంతకంటే లేదు. సో ఇంతే అండి, ఈ వీడియో అయితే ఇక్కడే ఆపేస్తున్నాను. చూస్తున్నారు కదా, మొత్తంగా మనకి బ్లూ కలర్ కూడా కరెక్ట్గా కనిపిస్తుంది, గోల్డ్ లేస్ కనిపిస్తుంది, పింక్ కలర్ లేస్ కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్గా త్రీ కలర్స్ అందులో కనిపిస్తున్నాయి కదా. ఫైనల్గా దుపట్టా లేస్ కుట్టడం అయితే అయిపోయిందండి. మీకైతే వీడియో బాగా నచ్చిందని అనుకున్నా, నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల, మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నా యూట్యూబ్ ఛానల్ అనేది ముందుకెళ్తుందండి. అందుకనే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. Thank you so much for watching అండి. ఇవన్నీ దుపట్టాస్ కూడా మీకు ఇంతకుముందే చూపించాను కదా, అంటే స్టార్టింగ్లో చూపించాను కదండి. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా అమెరికాకు పంపించాలండి. అంటే మేము పంపించాము, వాళ్ళ చుట్టాలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళే పంపించేస్తారు. ఇంకా వేరే డ్రెస్సెస్ కూడా అవి కూడా డిజైన్ చేస్తున్నారంటే వర్క్ చేపిస్తున్నారంట. సో ఫైనల్గా అన్నీ ఒకేసారి పంపిస్తారు కదా. సో తను అంటే ఈ కస్టమర్ ఒక ఇంట్రెస్ట్ ఎలా ఉందంటే ప్రతిదీ కూడా పక్క నుండి అన్ని సెలెక్ట్ చేసుకొని అన్ని చెప్పేసి వెళ్ళారంట. సో వాళ్ళ చుట్టాల అమ్మాయి వచ్చి నాకు అన్ని క్లియర్గా చెప్పిందనమాట.
సో నాకైతే ఓవరాల్గా అన్నీ బాగా అనిపించాయండి. ఫస్ట్ చూసిన దానికంటే కూడా కుట్టిన తర్వాత ఇంకా లుక్ అనేది అంది ఇంకా హైలైట్ అయిందండి, చాలా బాగుంది. సో వాళ్ళు ఇవి అక్కడ సేల్ చేస్తారంట. అసలు అమ్మడానికైనా సరే ఇంత డీటెయిల్గా ఇంత పర్టికులర్గా అయితే ఎవరు చెప్పారు కదా. సో నాకైతే తన డెడికేషన్ అనేది చాలా బాగా నచ్చిందనమాట. సో ఇంకా ఈ రోజు అయితే వీడియో ఇక్కడ ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా చాలా టిప్స్ చెప్తూనే ఉంటాను. సో డెఫినెట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.